దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా గోపాల్ నగర్లోని శారదాదేవి అమ్మవారు లలితాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా గోపాల్ నగర్లోని శారదాదేవి అమ్మవారు లలితాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. చేకూరి పెద్దరాజు దంపతుల సౌజన్యంతో ఆలయ అర్చకులు, కమిటీ ప్రతినిధులు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజ నిర్వహించారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా యానాం శివారు గిరియంపేట గ్రాండ్ రోడ్లో గల పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారు గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వర శర్మ ఆధ్వర్యంలో అమ్మవారిని విశేషంగా ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. సాయంత్రం వేద పండితులచే వేద పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించే తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చిన్న చిన్న పుల్లలు ఉంటాయి చూడండి, లేకపోతే ఇలాంటివన్నీ మీ నలుగురు రెండేసి గోత్రం తస్మై గోత్ర వేదాం యదాదర్శం పురవీం సత్యాం యన్మాతరం పితరం వాసిగాన్ అగ్నిర్మాతస్మార్యాన్
విలాసిని విష్ణుయుతే భగవతి శ్రీకంఠ స్వరూపిణి భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకమర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుష్ముఖమర్షిణి అష్టరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి వైభవభాషిణి కోరరతే తనుజని రోహిణి దివిసుతరోషిణి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజశ్రియ. ఒక్కొక్కరుగా చూయండి, ఒక్కొక్కటి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజశ్రియ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో వామ స్వాహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమపగామినీం యస్యాం హిరణ్యముపయేయం గామసోపగామిని స్వాహ. అశ్వశోభనాం రథమధ్యాం హస్తినాదస్యరోచనీం శ్రియం దేవీముపహ్వయ శ్రీమాదేవీ శ్రీతాం స్వాహ. కాంతోత్మికాం హిరణ్య ప్రాకారమాత్రాం జ్వలంతీం పుష్టాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం ఇహోపహ్వయ శ్రీం స్వాహ. చంద్రాం ప్రభాసాం యస్యాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం తాం పద్మినీం శరణమహం ప్రపతి లక్ష్మీం సంస్థితాం వాం స్వాహ. ఆదిత్యవర్ణం తపసోదిజాతో వనస్పతిస్థం వృక్షోదశర్వః తస్య ఫలాని స్వతాం మాయాం తదాయాస్య బాహ్యా లక్ష్మీ స్వాహ. ఉపైతు మామదేవ కీర్తి
తేజసే బ్రహ్మవర్చసాయ గృహ్ణామి. అహమస్మాపుష్యాయనాయ.
వీర్యాయ గృహ్ణామి.
అపాయో మధ్యతారసః.
అహమస్మాపుష్యాగణాయ.
ప్రజననాయ గృహ్ణామి.
అపాయో యజ్ఞయోరసః.
అహమస్మాపుష్యాయనాయ.
ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
కవిం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగో హవామహే హవామహే కవిం కవీనాం.
కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమముపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం.
కవీనాముపమశ్రవస్తముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం.
ఉపమశ్రవస్తమమిత్యుపమశ్రవः.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః.
జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠ రాజం.
బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే పదే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే.
బ్రహ్మణస్పతే పతే బ్రహ్మణో బ్రహ్మణస్పద ఆపదే బ్రహ్మణో బ్రహ్మణస్పద.
ఆపదే పద ఆనో న ఆపదే పద ఆనః.
ఆనః శృణ్వన్ శృణ్వన్ ఆనః శృణ్వన్.
న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్నో న శృణ్వన్నోతిభిः.
శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదసేదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేద.
ఊతిభిः సేదసేదోతిభిరోతిభిः సేద సాదనగో సాదనగో సేదోతిభిరోతిభిः సేద సాదనం.
ఓతిభిరిత్యోతిభిः.
సేద సాదనగో సాదనగో సేద సేద సాదనం.
సాదనమితి సాదనం.
బ్రహ్మణే బ్రాహ్మణమాలభతే.
నాగరాజన్యం.
మరుభ్యో వైశ్యం.
తమసే శూద్రం.
తమసే తస్కరం.
తారకాయ వీరహణం.
పాప్మనే క్లీబం.
ఆగ్రయాయ యోగో.
కామాయ గుగ్గుశ్చలో.
దృష్టాయ వాగధం.
గీతాయ సూతం.
వృత్తాకశైలోషం.
పల్లెలు అమ్మ ఆ కుంకుమ తీసుకోండి చీరలు.
రాబాబోనే రాబాబోనే దీంట్లో పెట్టి కర్పూరం చేసుకోండి.
కంగారు పడక, నెమ్మదిగా అందరూ హారతి తీసుకో. అమ్మ పల్లెలు పల్లి వచ్చి
చాలే బాగుంది ఫోటోస్.
ఆరతి కూడా వెళ్ళండి. ఆరతి మన వాళ్ళకి ఇవ్వకండి. ఆ పక్క ఒకరు, ఈ పక్క కావచ్చు.